TTD మాజీ జేఈఓ గారు ముక్తేశ్వరరావు గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ముక్తేశ్వరరావు గారు నమస్కారం సార్. హలో ముక్తేశ్వరరావు గారు
నమస్కారం అండి. వినపడుతుందా?
నమస్తే సార్. నిజంగా మీ అనుభవం ఈ చర్చకి చాలా అవసరం ముక్తేశ్వరరావు గారు. మీరు రమణాచారి గారు కూడా మనతో లైవ్లో ఉన్నారు. ముక్తేశ్వర గారు, రెండు పాయింట్లు చర్చకు వచ్చినాయి. మరి ముందు మీరు చేశారా లేకపోతే రమణాచారి గారు చేశారా నాకు తెలియదు, కానీ ఆ సమాచార హక్కు చట్టం అసలు టీటీడీకి వర్తిస్తుందా లేదా, ఇది ఒక ప్రశ్న. రెండవది, ఇప్పుడు గోశాల తిరుమలకి ఒక 1000 ఆవులు ఎంతో ఆల్రెడీ ఒక గోశాల మరి దిగువ తిరుపతిలో ఉంది, ఎక్కడుందో నాకు తెలియదు, అది రన్నింగ్లో ఉంది. స్వామివారి ప్రత్యేకమైన నైవేద్యాలకి, స్వామివారికి ప్రత్యక్షంగా పెట్టిన నైవేద్యాలకి అవి వాడతారని చెప్పి చెప్తున్నారు, ఆ నెయ్యి అవన్నీ. ఇది కాకుండా పుష్పాలంకరణకి సంబంధించి కొన్ని వేల ఎకరాలు స్వయంగా టీటీడీనే సాగు చేయిస్తుంది. స్వామివారి అలంకరణకి, ఆ కొండ మీద అలంకరణకి అంతా కూడా సొంత పువ్వులే వాడుతున్నారని చెప్పి చెప్తున్నారు. వీటిలో ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఇవాళ డిబేట్లో మనం తీసుకున్నటువంటి అంశం, ఈ లక్ష లక్షన్నర ఆవులు దేశీయ ఆవులతో ఎన్ని చోట్లన్నా పెట్టనివ్వండి, దాన్ని సొంత గోశాలలు సొంత డైరీ టీటీడీకి ఉంటే ఎలా ఉంటుందన్నది ఒక పాయింట్. ముక్తేశ్వరరావు గారు ఏం చెప్తారు?
యా, నమస్కారం అండి. నాతో పాటు అక్కడ ప్యానెల్లో పాల్గొంటున్న పెద్దలందరికీ నమస్కారం. అలాగే hmtv వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. దీంట్లో ప్రధానంగా నేను ప్రస్తావించాల్సుకున్న అంశం ఏంటంటే, ఈ సమాచార హక్కుల గురించి చివరిలో చెప్తాను.
ఓకే,
చెప్పడానికి ముందు అసలు ఇప్పుడు మనము ఈ నెయ్యి విషయంగా ఆలోచిస్తున్నప్పుడు ఇది ఎందుకని ఇంత సమస్య ఉత్పన్నమైంది, ఇంతకు ముందు ఎప్పుడు లేనిది ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇంతకు ముందు ఎలా ఉండేది అనేది పూర్వాపరాలు మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది.
చెప్పండి సార్.
దాంట్లో ఒకసారి చెప్తానంటే, ఒకప్పుడు అంటే నేను చెప్పేది 90 ఏళ్ల కిందట మనకుండేటటువంటి గోశాల నుంచి వచ్చేవి దాదాపు సరిపోయేవి.
ఓకే.
అంటే మనకి ఇచ్చిన గోశాలలోనే మొత్తం ఆ పాలు, నెయ్యి మొదలైనవన్నీ కూడా ఒకటి స్వామివారి కైంకర్యాలకు సంబంధించి, రెండు స్వామివారి నివేదనలకు సంబంధించి, ఈ రెండింటికి గురించి కూడా అక్కడికక్కడే మనకి స్వయం సమృద్ధంగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏమైందంటే ఈ మనము ఈ లడ్డూలు పెద్ద ఎత్తున ప్రసాదంగానే కాకుండా విక్రయం రావడం, తర్వాత దేశంలో అనేక పరిస్థితుల వల్ల జనం డబ్బులిచ్చి కొనుక్కునే ఇది రావడం, దీనివల్ల ఏంటంటే ఎక్కువ మంది కొనుక్కుంటున్నారు. దాని మేరకు మనం ఎక్కువ లడ్డూలు తయారు చేయాలి.
అవును అవును
ఎక్కువ లడ్డూలు తయారు చేయాలంటే దాంట్లో వాడేటటువంటి దినుసులన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో మనం కొనాల్సి వస్తుంది.
కావాలి.
ఈ కొనేటప్పుడు నెయ్యి లాంటి సహజమైనటువంటి దానిని మనము రోజుకి 14,000 లీటర్లు కావాలి.
ఓకే.
అవును.
14,000 కేజీల నెయ్యి కావాలి.
అవును.
ఈ 14,000 కేజీల నెయ్యి కావాలి అంటే దానికి లెక్క ఏమిటంటే ఒక కేజీ నెయ్యి రావడానికి 40 లీటర్ల పాలు కావాలి.
40, 45 సార్?
40.
40 లీటర్ల పాలు కావాలి. ఓ ఓకే.
కాబట్టి ఇంతే. ఇప్పుడు దీనిని బట్టి మనకి ఏం తెలుస్తుంది, 14,000 ఇంటూ 40 అంత పాలు కావాలి.
అవును.
అంత పాలు కావాలంటే ఎన్ని గోవులు ఉండాలి, ఇలా వస్తుంది అనమాట.
అవును.
దీంతో వచ్చేటప్పటికి ఏమైందంటేనండి, మనము విధిగా తప్పనిసరి కొనవలసి వస్తుంది.
అవును.
ఈ కొనాల్సిన పరిస్థితుల్లో ఎప్పుడైనా సరే కొనాల్సిందేనా, మీరన్నట్టు మనం ఏమైనా స్వయం సమృద్ధంగా డైరీ మెయింటైన్ చేయొచ్చా అనేది ఇంకో ప్రశ్న వస్తుంది.
అవును.
ఎప్పుడైనా సరే ఉత్తమమైన మన స్వయం సమృద్ధంగా డైరీ మెయింటైన్ చేయడం ఉత్తమమైన పద్ధతి.
ఓకే. ఓకే.
అంతకు మించిన పద్ధతి ఉండదు.
అవును.
ఎందుకంటే అన్నిటికీ మన స్వామికి మన కైంకర్యం రూపంగా మనం ఇస్తున్న వర్క్ పని అవుతుంది. అది మనకి చాలా సంతోషదాయకమైంది, తర్వాత భక్తి ముక్తి ప్రదాయకమైనటువంటి పని.
ఓకే. అవును.
కాబట్టి దాన్ని మనం చేద్దాము అనుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు వాల్యూమ్ ఆఫ్ అవుట్పుట్ ఆవుల నుంచి ఎంత కావాలి అనేది లెక్క కట్టినప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లోనే సుమారు ఇంత నెయ్యి అవసరం, ఇన్ని పాలు కావాల్సి వస్తున్నాయి, ఇన్ని పాలు కావాలంటే ఇన్ని గోవులు కావాలి అనేది ఒక లెక్క అందాజా వస్తుంది మనకి. ఈ వచ్చిన తర్వాత ఈ లెక్కని మనము ఎట్లా చేయాలి స్వయం సమృద్ధంగా అంటే, స్వయం సమృద్ధంగా చేసినప్పుడు సాధారణంగా ఒక ప్రధానమైన సమస్య ఏంటంటే, మనము ఏదైనా ఒక మంచి సదుద్దేశంతో ఆరంభించినప్పటికీ కూడా చాలా సమస్యలు ఎట్లా అవుతాయంటే చివరికి వచ్చేటప్పటికి వ్యవస్థాపరమైనటువంటి లోపాలండి.
ఓకే.
ఉదాహరణకి ఏ ఉద్యోగం మొదలుపెట్టినా కూడా నేను 8 గంటలే ఉంటాను, లేదా ఇన్ని పని గంటలే ఉంటాను, ఇన్ని పని దినాలు ఉంటాను, ఇన్ని సెలవులు కావాలి, ఇవన్నీ కూడా సాధారణమైనటువంటి ప్రైవేట్ వ్యక్తికి ఉన్నటువంటి
అంతే కదా, సహజంగా ఉద్యోగం అనగానే హక్కులు వస్తాయి.
హక్కులు వస్తాయండి. ఏమవుతుందంటే చివరికి హక్కులతో ఎండ్ అవుతుందండి. ఇప్పుడు ఉదాహరణకి చాలా చోట్ల మనం చూస్తే లైబ్రరీలు అత్యంత ప్రయోజనకరమైనవి, కానీ చివరికి ఏమైందంటే లైబ్రేరియన్లకి జీతాలు ఇవ్వట్లేదు మాట్లాడుతుంది.
అవును, జీతాలు ఇవ్వడానికి. అవును. అయితే ఇక్కడ ఒక ప్రపోజల్ వచ్చింది ముక్తేశ్వర్ గారు.
అట్లా
ఇందాక జ్యోతిర్మయ్య గారు మంచి పాయింట్ రైజ్ చేశారు. ఏంటంటే అసలు స్వామివారికి వాలంటరీగా సర్వీస్ చేయటానికి కాకపోతే దాన్ని ఆర్గనైజ్డ్గా ఇంత పెద్ద వ్యవస్థ నడపడానికి వీలవుద్దో తెలియదు, కానీ ఇప్పుడు 15 రోజులు 20 రోజులు ప్రత్యేక సందర్భాల్లో బ్రహ్మోత్సవాలప్పుడు, లేదంటే కొండ మీద ఆల్మోస్ట్ త్రూఅవుట్ the year ఈ వాలంటీర్లు, వాళ్ళని ఏమో అంటారు, నాకు దాని పేరు తెలియదు కానీ సేవకులు, అదొక సిస్టమ్ ఉన్నది. ఆన్లైన్లో పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి 15 రోజులు సర్వీస్ చేయడానికి వాళ్ళకి డ్యూటీ అసైన్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళకి సోమవారి దర్శనం ఏదో ఒకటి ఏర్పాటు చేస్తారు అనుకుంటా. ఇలాంటివి గోశాలలకు, ఎందుకంటే గోశాలల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సొంతగా నిర్వహించలేరు, గోవుకి సేవ చేసుకుంటే స్వయంగా పుణ్యం అనుకునే వాళ్ళు లక్షల మందే ఉన్నారు సార్. ఈ రకం కూడా ఏమైనా ప్రయత్నం చేయొచ్చా వాలంటరీగా సర్వీస్ ఇచ్చే వాళ్ళని కూడా తీసుకోవటానికి?
అదే అండి, అదే మేము చెప్పబోతున్నాను.
యా,
ఇప్పుడు మనకి ఇప్పుడు బిజినెస్ మోడల్లో చాలా అవాంఛనీయమైన విషయాలు జరిగినాయి.
ఓకే
రెండో మోడల్ ఏమిటి అంటే చారిటీ మోడల్ అండి. అంటే ఉదాహరణకి మేము వితరణ చేస్తాము, మేము పాలని స్వామివారికి ఇంతంత సప్లై చేస్తామని వ్యవస్థ సాధారణమైన ప్రైవేట్ వ్యక్తులు, ఇంతకు ముందు చెప్పినట్టు రామచంద్ర యాదవ్ గారు లాంటి వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి వాళ్ళు గోశాల మెయింటైన్ చేసి స్వామికి ఇంత ఇస్తాను అని చెప్పి మనం ఇవ్వడం అనేది ఒక చారిటీ మోడల్ అండి.
ఓకే
మూడోది ట్రస్ట్ మోడల్ అనేది ఒకటి ఉంటుందండి. ఈ ట్రస్ట్ మోడల్లో ఏమవుతుందంటే మన యొక్క జోక్యం ఉంటుంది, అది పరిమితంగానే ఉంటుంది. ఉదాహరణకి ఏదైనా ఇప్పుడు ఒక వ్యక్తికి దీని మీద ఆసక్తి ఉండి గోసేవ పట్ల విశేషమైనటువంటి ఇది ఉన్న వాళ్ళకి మనం అప్పచెప్పి ఇన్ని ఆవులను అప్పచెప్పి వాళ్ళని దాని తాలూకు నిత్య పోషణ మొదలైనవి మీరు చూడండి, దానికి కావాల్సినటువంటి ఈ ఏర్పాట్లు మేము చేస్తామని చేసేటట్లయితే అది ట్రస్ట్ మోడల్ అవుతుందండి.
చేస్తాం. ఓకే
ఈ ట్రస్ట్ మోడల్ నిజానికి బాగా పనిచేస్తుంది, మనం కొంత ఆధారపడింది.
ఓకే
చారిటీ మోడల్ వ్యక్తిగతమైనటువంటి వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఉంటాయండి, అందువలన అది అంత వర్కౌట్ అవ్వదు.
ఓకే
కాబట్టి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రత్యక్షంగా టీటీడీ నిర్వహించటము అనే దానికి వచ్చేటప్పటికి నేను చెప్పాను కదండి, పని దినాలు లేక సెలవు దినాలు ఈ వీటితోనే పోతుంది తప్పితే అది పెద్ద ముందుకు పోదు.
ఓకే
అలా జరిగిన చాలా సంఘటనలు ఇక్కడ ఈ ఒక్క విషయంలోనే కాదు మొత్తం కూడా. ఎందుకంటే టీటీడీ వ్యవస్థ ప్రభుత్వం యొక్క రూల్స్ ప్రకారం నడుస్తుంది.
అవును,
ఈ ప్రభుత్వం రూల్స్ ని అడాప్ట్ చేసుకుంటుంది. ఏ రూల్స్ వస్తే ఎప్పటికప్పుడు మార్పులు అయినవన్నింటినీ వాళ్ళు అడాప్ట్ చేస్తూ ఉంటారు.
అంతే కదా. ఉద్యోగులకి నియమ నిబంధనలు అవన్నీ ఉంటాయి కదా, సర్వీస్ రూల్స్ ఉంటాయి, వాళ్ళ డిసిప్లినరీ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
అవునండి. అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కప్పుడు ఇది మనకి ఈ ఉద్యోగి అనేవాడు కూడా అరబ్ అండ్ క్యామెల్ అలాగా అవుతుంది అది. అందుకని నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే ఉత్తమమైన మోడల్ ఏంటంటే ట్రస్ట్ మోడల్ అండి.
అంటే ట్రస్ట్ మోడల్ మిస్యూజ్ కాదా సార్? ఇప్పుడు ఎవరో అంటే నేను అడుగుతున్నా, మనకు శ్రోతల కోసం అడుగుతా ఉన్నాను. ఏదో ఒక ట్రస్ట్ టీటీడీ డబ్బులు ఇస్తుంది, వాళ్ళు 100 ఆవులు పెట్టారా, 50 ఆవులు పెట్టారా? ఇప్పుడు ఘీ అంటే కొంటున్నారు కార్పొరేట్ సంస్థల నుంచి, దానికి ఒక లెక్క ఉన్నది, ఒక టెస్టింగ్ మెకానిజం ఉన్నది. ట్రస్ట్ అనేసరికి ఆ రకం మిస్యూజ్ కాకుండా హ్యాండిల్ చేయగలుగుతామా మీ అనుభవంలో?
అవునండి, తప్పకుండా. ఇప్పుడున్న దీంట్లోనండి చాలా విషయాలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలతో సహా అందరూ వర్క్ ని డివైడ్ చేసి ట్రస్టులకు అప్పచెప్తూ ఉంటారండి, లేకపోతే చిన్న చిన్న బాడీస్ అప్పచెప్తుంటారు.
అవును. Okay okay okay
అలా చేసేటప్పుడు మనము ఫంక్షనల్ ఆస్పెక్ట్స్ అంటారు.
ఓకే
ఫంక్షనల్ ఆస్పెక్ట్స్ దృష్టిలో పెట్టుకొని దీన్ని ముందు ముందు బాగా పటిష్టంగా నడపాలంటే ఏమేం చర్యలు తీసుకోవాలి అనేది కనుక correct గా ప్లాన్ చేసుకుని work out చేసి ముందు కనీసం 1-2 చోట్ల మోడల్ స్టార్ట్ చేసి, ఈ మోడల్ స్టార్ట్ చేస్తే ఈ మోడల్ ఎట్లా రన్ అవుతుంది, మీరన్నట్టు ఏమన్నా సమస్యలు వస్తున్నాయా, వీటికి మనం ఇబ్బంది పడతామా అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని తగ్గిన చోట తర్వాత విస్తరించవచ్చు.
okay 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 right sir,
ఇది నిలకడైనా నిలబడదగినటువంటి పరిష్కారం అని నేను భావిస్తున్నాను.
thank you Mukteswararao గారు, చాలా విలువైనటువంటి పాయింట్స్ చెప్పారు.